అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వికృతమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రజలకు ద్రోహం చేసిందని, ప్రజలకు వెన్నుపోటు పొడిచారని విపరీతమైనటువంటి మాటలతో ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు. తన సొంత జిల్లా కడపలో గతంలో ఎన్నడూ లేనంతగా మహానాడు అత్యంత విజయవంతమైంది. మరి వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల్లో రాజధానిని ఒకవైపు మూడు ముక్కలతో ధ్వంసం చేస్తే, పోలవరాన్ని గోదావరిలో వదిలేస్తే, దళితులకు బడుగు బలహీన వర్గాల వారికి అందాల్సినటువంటి నూట ఇరవై స్కీములు వైసీపీ పాలనలో రద్దు చేస్తే వాటన్నింటినీ తిరిగి ప్రజలకు ఇవ్వడమే కాకుండా తాను ఇచ్చినటువంటి హామీలని డెబ్బై శాతం హామీలని నెరవేరుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు పాలనను చూసి ఓర్వలేక తన వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి కుంభకోణాల్లో ఇరుక్కున్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు విచారణలు ఎదుర్కొంటున్నారో వాటి నుంచి ప్రజల దృష్టిని మళ్లించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి నేను ధర్నా చేస్తానని చెప్తున్నాడు. మేము ఒకటే సూటిగా మాట్లాడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిది ప్రజా విద్రోహక దినం, మీదా మాదా? ఎవరు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు? మేము సూపర్ సిక్స్ పథకాలని ఏవైతే చెప్పామో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు అయింది, ఈ రోజు దివ్యాంగులకు ఆరు వేలు అయింది, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నటువంటి వారికి పదివేల రూపాయలు అయింది, దీనావస్థితిలో ఉన్నటువంటి అభాగ్యులను ఆదుకోవడానికి పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం, మాట ఇచ్చిన మేరకు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం, అన్న క్యాంటీన్లు తెరిచాం, తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేల రూపాయల చొప్పున విద్యకు సంబంధించినటువంటి వసతి కల్పిస్తున్నాం, రైతాంగాన్ని ఆదుకోవడానికి ఇరవై వేల రూపాయలతో రైతులకి ఆపద్ బాంధ్ కింద ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా మళ్ళా మా యువనేత లోకేష్ బాబు గారు యువగళంలో యువతకి ఏదైతే మాట ఇచ్చాడో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని, అందులో ఇప్పటికే ఐదు లక్షల ఉద్యోగాలు ఆన్ రికార్డ్ ఇచ్చినటువంటి విషయాన్ని మీరు గమనించి కూడా ప్రజా విద్రోహక ప్రభుత్వం అని ఎలా అనగలుగుతున్నారు? వాస్తవానికి చెప్పాలంటే ఐదు సంవత్సరాల వైసీపీ పాలన ప్రజా విద్రోహక పాలన. ఎస్సీలకు ఉన్నటువంటి ఇరవై ఏడు స్కీములు రద్దు చేసింది మీరు కాదా? బీసీలకు ఉన్న ముప్పై స్కీములు రద్దు చేసింది మీరు కాదా? మైనార్టీలకు ఉన్న తొమ్మిది స్కీములు రద్దు చేసింది మీరు కాదా? కాపులకు, రెడ్డీస్ కి, బ్రాహ్మిన్స్ కి, అన్ని వర్గాల వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన దాదాపు నూట ఇరవై స్కీములు అమలు పరిస్తే వాటన్నిటిని మీరు రద్దు చేసినటువంటి విషయం మర్చిపోయారా? మరి ఇవన్నీ ప్రజా విద్రోహాలు కావా, వెన్నుపోటు రాజకీయాలు కాదా? పోటుల గురించి మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ప్రజలు ఏమి గమనిస్తున్నారు, ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు అన్నది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు కాస్త ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. మీరు చేసే ఏ విద్రోహక దినోత్సవాలైనా లేదా ఏ వెన్నుపోటు దినోత్సవాలైనా ప్రజలు హర్షించరు. కాబట్టి ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడండి.